Good morning. ముఖ్యంగా ఆంధ్రజ్యోతిలో వచ్చిన వార్తలను ఒకసారి విశ్లేషణ చేస్తూ మన ఫేవరెట్ ఎంపీ గారు అయినటువంటి వ్యక్తి ఒక విషయాన్ని మాట్లాడు, అది చర్చించబోతున్నాం, చెప్తాం. ముఖ్యంగా అమెరికాపై ఇరాన్ ప్రతీకారం, ఇది యుద్ధం ఎందుకు జరుగుతుంది? ప్రపంచ దేశాల్లో ఈ షేర్ మార్కెట్ అంతా కూడా డౌన్ అప్ కావడం జరుగుతుంది. ఇక రెండో వార్త వస్తే ఉద్రిక్తత, గగనతలాన్ని మూసివేసిన ఖతార్, కువైట్, పశ్చిమాసియాలో ఉద్రిక్తత, సమర్థవంతంగా ఎదుర్కొంటున్న రక్షణ వ్యవస్థ, ఒంటరైన ఇరాన్. ఇక బనకచర్ల ప్రాజెక్టును అడ్డుకొని తీరుతాం, క్యాబినెట్ ఆమోదం లేకుండానే బ్యారేజీల నిర్మాణం, అదేవిధంగా ఆరోగ్యశ్రీ మాటను ఆసుపత్రుల మోసం, ఇది 5 సార్లు తప్పించుకొని ఆరోసారి బలి. ఇదంతా మెయిన్ పేజీకి సంబంధించింది. మన యొక్క ఫేవరెట్ పేజీ ఎంపీ గారు అయినటువంటి వ్యక్తి గారు చెప్పినటువంటిది ఇక్కడ గత ప్రభుత్వంలో చేసినటువంటి దుర్మార్గమైన దుష్టమైన చర్యల గురించి ఆయన చెప్పినటువంటి విషయాల్ని మనం చెప్తాం. మనం సొంతంగా ఏం చెప్పడం లేదు. గప్ప గప్ప గుద్ది రప్ప రప్ప జైల్లో వేయాలి. ఎవరిని అనేది మీ అందరికీ ఇప్పటికే అర్థమై ఉండొచ్చు. ఇక కేసీఆర్, కేటీఆర్, కవిత, హరీష్ను వదిలిపెడితే రేవంత్ రెడ్డి రాజకీయ జీవితం భూస్థాపితం అవుతుంది. ఇది కరెక్ట్ అనే మాటే. ఎందుకంటే తెలంగాణలో నివసించే వాళ్ళు మొత్తానికి రేవంత్ రెడ్డిని నమ్మి ఓట్లు వేయడం జరిగింది. అప్పుడు చెప్పినటువంటి రేవంత్ రెడ్డి వీళ్ళందరినీ కూడా జైలు పంపిస్తాం, చిప్పకూడ తినిపిస్తాం, డబుల్ బెడ్ రూమ్ కట్టిస్తాం, ఇక్కడ హైదరాబాదు చంచల్గూడలో లేదా రంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి దాంట్లో డబుల్ బెడ్రూమ్ కట్టించి వాళ్ళని అందులో జైల్లో పెడతామని చెప్పాడు. అది పూర్తి స్థాయిలో ప్రజల్లోకి వెళ్ళి అది ఆ విధంగానే ఓట్లు వేయడం జరిగింది. వేసిన తర్వాత రేవంత్ రెడ్డి గారు సీఎం అయ్యాడు. ఇప్పుడు ఈయన ఎంపీ గారు కూడా మాటకు మాటకు కట్టుబడి రాజకీయ నేపథ్యం ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి, శ్రీనివాస్ కొడుకు కాబట్టి కాంగ్రెస్ లీడర్గా, కాంగ్రెస్ లీడర్లను కూడా బీఆర్ఎస్ కొనుక్కున్నది. ఈయన పోలేదు, ఈయన ఒకే పార్టీని నమ్ముకున్నాడు. తండ్రి కాంగ్రెస్లో ఉన్నా, బీఆర్ఎస్లో ఉన్నా, ఇంకొకరు ఏ పార్టీలో ఉన్నా ఈయన బీజేపీని నమ్ముకున్నారు. ఈయన మాటల డైలాగులకు టికెట్ ఇవ్వడం జరిగింది. నిజామాబాద్లో ఏం జరిగింది, కవిత మీద ఏ విధంగా గెలిచింది, ఇవన్నీ కూడా ఆయన యొక్క మాటలు డైలాగులు కత్తి కంటే పదునైనదిగా మనం భావిస్తున్నాం. ముఖ్యంగా ఆ యొక్క వర్డ్ మెయిన్. ఇక 29 అమిత్ షా నిజామాబాద్కు పర్యటన ఎంపీ, ఆయన బాండ్ పేపర్ మీద పసుపు బోర్డును వస్తుందని చెప్పి ఎలక్షన్ టైంలో బాండ్ పేపర్ మీద రాపించిండు. అదేవిధంగా పార్లమెంటులో కానీ, మోడీతో కానీ, అమిత్ షా కానీ నా నియోజకవర్గానికి పసుపు బోర్డు కంపల్సరీ కావాలని కొట్లాడినటువంటి ధీరుడు. ఎందుకంటే ఒక కమిట్మెంట్ ఉన్న లీడర్ కాబట్టి రెండోసారి ఎంపీగా గెలవడం జరిగింది. ఎందుకంటే ఆయన యొక్క మాటలు తోటలు ప్రజలకు ఉపయోగపడుతుంది అనేది చాలామంది చెప్తా ఉంటారు. ప్రజలు ఏమనుకుంటున్నారో వాళ్ళ భావాలను అర్థం చేసుకొని ఈయన మాట్లాడతాడు. ఎప్పుడైనా ఎవరికి భయపడడు. అదేవిధంగా ఉన్నది నిక్కచ్చగా చెప్పేటువంటి వ్యక్తి కాబట్టి ఈ మూడు పదాలు గప్ప గప్ప గుద్ది రఫా రఫా జైల్లో వేయాలి. ఎవరు అనేది మీ అందరికీ అర్థమై ఉంటుంది. ఆ విషయంలోకి వెళ్దాం. ముఖ్యంగా ఆయన చెప్పినట్టే మాట్లాడదాం, ఎందుకంటే మనం సొంతంగా మాట్లాడితే కేసు ఫైల్ చేస్తారు. ఎందుకంటే బీఆర్ఎస్లో ఉన్నటువంటి చాలా పెయిడ్ వర్కర్స్ యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు ఉంటారు. వాళ్ళు దాంతో వక్రీకరించి ఈ కేటీఆర్కో అదేవిధంగా కేసీఆర్కో మన మీద పలానా వాళ్ళు ఇలా చేశారంటే కేసు పెట్టమంటాడు. అయితే ఇప్పుడు కేసు పెట్టే సమయం లేదు, ఎందుకంటే అధికారం వాళ్ళకు లేదు కాబట్టి ప్రజాస్వామ్యబద్ధంగానే కేసు పెట్టాలి. ప్రజాస్వామ్యంలో ప్రజాపాలన నడుస్తుంది కాబట్టి తెలంగాణలో వీళ్ళకు ఆ అవకాశం కూడా లేదు. అయినప్పటికీ నోరులో ఉన్నటువంటిది రాజకీయ నాయకుడు ఏది మాట్లాడినా చెల్లుతుంది. సామాన్యుడు అన్యాయాన్ని అన్యాయమని చెప్తే అది అన్యాయమైనా న్యాయమైనా పెద్దలు ఏది చెప్తే అదే న్యాయం కానే ఉంటుంది. కాబట్టి ఈయన ప్రజల పక్షాన మాట్లాడిన మాటలను ఒకసారి మన తీరు గమనిద్దాం. ప్రపంచంలో అత్యధిక అవినీతికి పాల్పడిన బీఆర్ఎస్ నేతలను గప్ప గప్ప గుద్ది రఫా రఫా జైల్లో వేయాలని నిజామాబాద్ ఎంపీ అరవింద్ గారు అన్నారు. ఆయన అన్న డైలాగులకు ప్రతి ఒక్కరూ అప్రిషియేట్ చేస్తున్నారు తెలంగాణ ప్రజలు. తెలంగాణలో నీళ్లు, నిధులు, నియామకాలు లేవని చెప్పి తెలంగాణ తెచ్చుకున్న తర్వాత తెలంగాణలో ఏం జరిగిందనేది తెలంగాణ ప్రజలకు తెలిసింది. వేల లక్షల కోట్లకు పడిగెత్తినటువంటి రాజకీయ కుటుంబం, అదేవిధంగా అక్కడ ఈఎన్సీగా పనిచేసిన హరిరామ్ లేక నూనె శ్రీధర్, వీళ్ళందరూ ఒక్కొక్కటే ఆ విజిలెన్స్ రిపోర్ట్ ప్రకారం ఎంత దోచుకున్నది రఫ్ తీస్తూ ఉన్నారు. మామూలు ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గానే వందల వేల కోట్ల రూపాయలను దోపిడీ చేశారు. ప్రాజెక్టులో 1,00,000 కోట్ల అవినీతి అంటే లక్ష కాదు, ఇంకా ఎక్కువ జరిగినట్లే భావించేదానికి అవకాశం ఏర్పడుతూ ఉంది. ముఖ్యంగా ఆయన చెప్పిన మాటల్లో. ఇక స్కాములు బయటపడే అవకాశం ఉందని కేసీఆర్, కేటీఆర్, కవిత, హరీష్ రావును వదిలిపెడితే రేవంత్ రెడ్డి రాజకీయ జీవితం భూస్థాపితం అవుతుందని హెచ్చరించారు. ఇటీవల హరీష్ రావు ధర్నాలో రప్ప రప్ప 3.0 అని ప్రదర్శించిన ప్లే కార్డులపై అరవింద్ సెటర్లు వేశారు. 3.0 కాదు, వచ్చే ఎన్నికల్లో 3 సీట్లు వస్తే గొప్ప అని ఎద్దేవా చేశారు. సోమవారం నిజామాబాద్లో అరవింద్ మీడియాతో మాట్లాడారు. రానున్న ఎన్నికల్లో బీఆర్ఎస్కు ఓటమి తప్పదని, ఆ పార్టీ అగ్రనాయకులు కేసీఆర్, కేటీఆర్, కవిత కూడా ఓడిపోతారని చెప్పారు. వచ్చే ఎన్నికల్లో హరీష్ రావు మినహా ఎవరు గెలవరని చెప్పారు. ఆయన సిద్దిపేటను వదిలేస్తే ఓడిపోవడం పక్కా అని అన్నారు. ఇక కాంగ్రెస్ ప్రభుత్వం చేపడుతున్న దర్యాప్తులను పక్కగా కొనసాగించాలని డిమాండ్ చేశారు. రేవంత్ రెడ్డి ఉదయం బీఆర్ఎస్ను బెదిరించి సాయంత్రానికి సూట్ కేసులు తీసుకోవద్దని అన్నారు. బీఆర్ఎస్తో కుమ్మక్కైతే కాంగ్రెస్కు పుట్టగతులుండవని అన్నారు. ఫోన్ ట్యాపింగ్ కేసును సిబిఐకి ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఇక సిబిఐకి ప్రొసీడింగ్ జరగాలి అంటే రాష్ట్ర ప్రభుత్వం రికమెండ్ చేయాలి. మీరు అన్నది కరెక్టే. యాజ్ ఫర్ మీరు కూడా లెటర్ రాయొచ్చు, లేదా సిబిఐ అధిపతిగా ఉన్నట్టు మోడీ గారిని, అదేవిధంగా అమిత్ షాను కలిసి తెలంగాణలో దీన్ని ఈ యొక్క దర్యాప్తు సరిగా లేదు, సిబిఐకి ఇవ్వాలని చెప్పచ్చు. అయితే అక్కడ గౌరవ ఆంధ్రప్రదేశ్లో కూడా ఫోన్ ట్యాపింగ్ జరిగింది కాబట్టి అక్కడ వాళ్ళు ఖచ్చితంగా సిబిఐకి రాస్తారు. ఇంతవరకు కేసీఆర్ సిబిఐని తెలంగాణ రాకూడదని ఆంక్షలు, జీవోలు జారీ చేశాడు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు కూడా అదేవిధంగా చేశాడు లాస్ట్ టైం. ఇప్పుడు చంద్రబాబు నాయుడు రాష్ట్ర ప్రభుత్వము ఆంధ్రప్రదేశ్ ఇప్పుడున్నటువంటి సిబిఎన్ గారు ఖచ్చితంగా లెటర్ రాస్తాడు. ఈ కేసీఆర్ మీద, కేటీఆర్ మీద, అదేవిధంగా హరీష్ కవిత మీద ఈ ఫోన్ టాపింగ్, అదే ఇంకొక వ్యక్తి ఎర్రబెల్లి దయాకర్ రావు పేరు కూడా వస్తుంది. దర్యాప్తులో వచ్చినటువంటి పేర్ల ద్వారా ఈడీ, సిబిఐ ఎంట్రీ కంపల్సరీగా అవుతుంది. ఆంధ్రప్రదేశ్లో చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గెలవడానికి చేసిన అకృత్యాలు అన్నీ ఇన్ని కావు. దాన్ని దృష్టిలో పెట్టుకొని సిబిఎన్ గారు అడుగులేస్తారు. కాబట్టి మీరు చెప్పినంత మాత్రాన రేవంత్ రెడ్డి సిబిఐకి చేయడు. ఎందుకంటే సిబిఐ చేస్తే వీళ్ళ జుట్టు వాళ్ళకి వెళ్ళిపోతుంది. మనం కవితను చూసాం, ఎన్ని రోజులు సతాయించారు, తర్వాత జైలు వేశారు. కాబట్టి దీన్ని పూర్తి స్థాయిలో ఎప్పుడైతే రిపోర్ట్లు బయటకు వస్తాయో ఆ రిపోర్ట్ను ప్రజల ముందు పెట్టి, క్యాబినెట్లో చర్చించి, అసెంబ్లీలో పెట్టి చేస్తాడు. కాబట్టి ప్రజాపాలన అంటే అదే విధంగా ఉంటుంది. ముఖ్యంగా మీరు చెప్పింది 100% కరెక్టు. సిద్దిపేటలో కాకుండా వేరే దగ్గర నిలబడితే ఓడిపోతాడు. అదేవిధంగా ఇక్కడ ఒక మంచి డైలాగ్ చెప్పారు. ఉదయం బీఆర్ఎస్లను బెదిరించి తర్వాత సాయంత్రం సూట్ కేసులు తీసుకోవద్దు అని చెప్పడంతో ఉన్నారు. అంటే ముందే ఇంటి ఇచ్చిన లంచాలు తినద్దు అనేటువంటి విషయాన్ని, లేదా కమిషన్ లేదా గుడ్ will తినొద్దని మీరు చెప్తున్నారు. హ్యాట్స్ ఆఫ్ మిస్టర్ అరవింద్ గారు. అదేవిధంగా ఫోన్ టాపింగ్ కేసుకు సిబిఐ ఇవ్వాలని డిమాండ్ చేశారు. నిజామాబాద్ జిల్లాకు మంత్రి పదవి ఇవ్వకపోవడానికి ప్రజలు హర్షించరని అన్నారు. Okay, that is the correct. Nizamabad జిల్లాకు ఒక మంత్రి పదవి ఇవ్వాలి, మీరు చెప్పింది కరెక్టు. ఇంకా కూడా ఆశావాదుల కోసం కొన్ని పోస్టులు పక్కన పెట్టి చేశారు. ఇక్కడ నల్గొండ నుంచి ఒక వ్యక్తికి మాట ఇచ్చారు. అదేవిధంగా రకరకాలైన ఒకే జిల్లాకు ఇద్దరు వేయడం కూడా కరెక్ట్ కాదు. అదేవిధంగా ఇవన్నీ రకరకాల ప్రాబ్లమ్స్. నిజామాబాద్కు ఎక్కడ ప్రాతినిధ్యం లేదో వాళ్ళకి ఇవ్వాలి. హైదరాబాద్కు ప్రాతినిధ్యం లేదు. ఈ మల్రెడ్డి రంగారెడ్డి కు రంగారెడ్డిలో ప్రాధాన్యత ఇవ్వాల్సిన అవసరం ఉంది, కానీ ఆయనకు కూడా ఇవ్వలేదు. అదేవిధంగా నల్గొండ జిల్లాకు ఆల్రెడీ ఇద్దరు మంత్రులు ఉన్నారు, ఇంకొక మంత్రికి స్థానం కల్పించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఎన్నికలలో ఎంపీని గెలిపిస్తే నీకు మంత్రి పదవి ఇస్తానని రేవంత్ రెడ్డి గారు చెప్పడం. అదేవిధంగా ఇప్పుడు ఉప ఎన్నిక రాబోతుంది బంజారాహిల్స్, దాంట్లో గెలిచిన వ్యక్తికి మంత్రి పదవి ఇస్తానని ఈ రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. ఎందుకంటే వీళ్ళల్లో ముగ్గురు నలుగురు పోటీలో ఉన్నారు. వాళ్ళల్లో ఎవరికి టికెట్ వచ్చినా అందరూ కలిసి పనిచేస్తారు కాబట్టి పని చేయాలనే ఉద్దేశంతో ఆయన చెప్తా ఉన్నారు. ముఖ్యంగా ఈ యొక్క ముస్లిం పార్టీ ఏదైతే వాళ్ళు నిలబడరు, వాళ్ళు ఎవరికి మద్దతు ఇస్తే వాళ్ళే గెలుస్తారు. గతంలో బీఆర్ఎస్కి మద్దతు ఇచ్చారు, గెలిచారు. ఇప్పుడు కాంగ్రెస్కి మద్దతు ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు అజారుద్దీన్ టికెట్ ఇస్తారా? గతంలో అజారుద్దీన్ ఓడిపోవడం జరిగింది. ఇంకా మిగతా వాళ్ళు కూడా చాలామంది ఆశావాదులు ఉన్నాడు. లేదా పీజేఆర్ కుటుంబానికి టికెట్ ఇస్తారు. గతంలో విష్ణువర్ధన్ రెడ్డి ఒకసారి ఎమ్మెల్యేగా పనిచేశాడు. రెండోసారి ఈ మహిళలకు ఇస్తాడా? ఈ రెంటల్లో కూడా సర్వే జరుగుతుంది. ఒక ముస్లింకు టికెట్ ఇస్తే గెలుస్తారా, లేదా మహిళా ఓటర్లను ఆకర్షించడానికి మహిళా ఓటర్లు ఎక్కువ కాబట్టి విజయారెడ్డి గారికి కార్పొరేటర్ పీజేఆర్ కూతురికి టికెట్ ఇస్తారో? ఈ రెండు అంశాలే ముఖ్యంగా జరుగుతున్నాయి. లేదా వీళ్ళిద్దరిని పక్కన పెట్టి ఇక్కడ హీరో అయినటువంటి నాంపల్లి ఎమ్మెల్యేగా నిలబడినటువంటి వ్యక్తి ఆ వ్యక్తికి ఇస్తారా, లేదా ఇంకొక యాదవ్ వర్గానికి ఇస్తారా అనేది సంశయంగా జరుగుతుంది. దీని మీద పెద్దలు ఎవరైతే ఈ కమిటీ ఉందో కాంగ్రెస్ వాళ్ళందరూ కూడా అధ్యయనం చేస్తూ ఉన్నారు. ఇది ఒక పార్టు దీంట్లోనే మనం చెప్తున్నాం. అదే రోజు పాలిటెక్నిక్ కాలేజీ మైదానంలో రైతు సమ్మేళనం ఉంటుందని చెప్పారు. నగరంలో బైపాస్ రోడ్లో డిఎస్ విగ్రహాన్ని అమిత్ షా ప్రారంభిస్తారని చెప్పారు. ఇందాక చెప్పాం డి శ్రీనివాస్ అని వాళ్ళ నాన్న విగ్రహాన్ని, నాన్నగారు అనడం కంటే అప్పటి ఉమ్మడి రాష్ట్రంలో తెలుగు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ఉన్నారు. ఆయన విగ్రహాన్ని కూడా అమిత్ షాతో ప్రారంభిస్తామని కూడా చెప్తా ఉన్నాడు. అదేవిధంగా మన హైదరాబాద్లో శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ బలిదాన్ దివస్ కార్యక్రమంలో ఆయన చిత్రపటానికి పూలమాల వేసి అరవింద్ నివాళులు అర్పించారు. బనకచర్ల నష్టం లేదు డీకే అరుణ. బనకచర్ల ప్రాజెక్టుతో తెలంగాణకు ఎలాంటి నష్టము జరగదని Mahabubabad MP DK Aruna, Mahabubnagar DK Aruna MP గారు చెప్తున్నారు. రంగారెడ్డి జిల్లా కమ్మదనంలో సోమవారం ఆమె విలేకరులతో మాట్లాడారు. రాష్ట్ర ప్రభుత్వం ఫోన్ ట్యాపింగ్ కేసును సిబిఐకి అప్పగించాలని అరుణ కూడా డిమాండ్ చేశారు. కాళేశ్వరంపై సిబిఐ విచారణకు డిమాండ్ చేస్తూ ఉన్నారు. మీరు పార్లమెంటులో డిమాండ్ చేయమని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. కాళేశ్వరం మనకు సిబిఐ దర్యాప్తు చేయాలంటే రాష్ట్ర ప్రభుత్వమైనా చేయాలి, కోర్టుకైనా చేయాలి. కోర్టులో పిటిషన్ వేయండి, పిల్లు వేయండి, సిబిఐకి పోవాలని వాదోపవాదనలకు మీరు చెప్పేటువంటి విషయాల ద్వారానే సిబిఐకి వెళ్ళే అవకాశం ఉంది. కాళేశ్వరం అవినీతిపై సిబిఐ విచారణ కోరాలని బీజేపీ ఎమ్మెల్యేలు పాల్వాయి హరీష్, పాయల్ శంకర్, రామారావు పటేల్, ఎమ్మెల్సీ అంజిరెడ్డి డిమాండ్ చేశారు. ఈ ప్రాజెక్టులో పనిచేసిన ఈని పట్టుకుంటే 200 కోట్లు, ఈఎన్సీని పట్టుకుంటే 500 కోట్లు ఆస్తులు బయటపడ్డాయని, ఈ లెక్కన కేసీఆర్ ఏ మేరకు దోచుకున్నారో అర్థం చేసుకోవచ్చన్నారు. కాళేశ్వరం అవినీతిపై సిబిఐ విచారణ కోరాలని మాజీ ఎంపీ వినోద్ కుమార్, అదేవిధంగా బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఎన్విఎస్ ప్రభాకరు డిమాండ్ చేశారు. కేసీఆర్, కేటీఆర్ నిజాయితీ పరులైతే సిబిఐ విచారణ కోరుతూ కేంద్రానికి లేఖ రాయాలని ఎమ్మెల్యే రాజ్ సింగ్ డిమాండ్ చేశారు. వాళ్ళు నీతి నిజాయితీ ఉంటే ప్రజలను ఈ విధమైన ఇబ్బందులకు రూల్ ఆఫ్ లాను మెయింటైన్ చేసేవాళ్ళు. రాజ్యాంగం మీద ప్రమాణం చేసి వారి యొక్క సొంత ఆస్తులు పెంచుకోవడానికే ప్రయత్నం చేశారు. కానీ ప్రజాసేవ ముసుగులో అన్నీ కూడా రకరకాల పనులు చేశారు. కాబట్టి ఈ అన్ని రకాల్లో కూడా వాళ్ళు తప్పించుకునే అవకాశం లేదు. అరవింద్ గారికి ఉన్నటువంటి ఆవేశం ప్రజల్లో లేదు అనుకోవడం తప్పు.
తలకాయ మెదడు ఉన్న తలకాయ ఉన్నటువంటి తెలంగాణలో నివసించే వాళ్ళందరికీ కూడా వాళ్ళందరి మీద కోపం ఉంది. కానీ ఏమీ చేయలేని పని రేవంత్ రెడ్డి గారు చేస్తుంటే నమ్మి ఓట్లు గుద్దారు. ఇప్పుడు చేస్తారని భావిస్తున్నారు. మీరు కూడా పార్లమెంటులో ఇదే విషయాలను మాట్లాడండి. నెక్స్ట్ సీజన్లో సిబిఐకి ఇచ్చినంత మాత్రాన అంత పెద్ద ప్రాబ్లం లేదు. కానీ సిబిఐకి ఇస్తే మీ యొక్క లోపాయకారి ఒప్పందం బీఆర్ఎస్తో ఉంది అనేది అర్థమవుతుంది. ఎందుకంటే మీకు 8 ఎంపీ సీట్లు వచ్చాయి. అది బీఆర్ఎస్ వాళ్ళు ఎక్కడ కూడా ప్రచారం చేయకుండా, డబ్బులు ఖర్చు పెట్టకుండా మీకు పోటీకి విత్డ్రా చేసుకున్నారు వీళ్ళు. విత్డ్రా అంటే పబ్లిక్లో చులకనవుతామని చెప్పి ఇండైరెక్ట్గా లీడర్లకు చెప్పడం జరిగింది. అదేవిధంగా కాళేశ్వరంలో మహామహా వీరులు అని చెప్పినటువంటి కవిత గారు కూడా అక్కడ ఎలక్షన్స్లో ఏదైతే యూనియన్ ఎలక్షన్ అందులో కూడా నిలబడలేదు. వాళ్ళ శకం అయిపోయింది. కాబట్టి thank you mister MP గారు నిజామాబాద్, మీరు బాండు రాపించి ఈ యొక్క పసుపు బోర్డు తెచ్చినందుకు వందనాలు. అదేవిధంగా ఇంకా కూడా సమస్యల మీద బాగా ఫైట్ చేసినటువంటి మీలాంటి వాళ్ళు, మీకు తోడు రఘునందన్ రావు గారు, అదేవిధంగా బండి సంజయ్ గారికి యాక్చువల్గా చెప్తే ఈ రెండోసారి మీకు మినిస్టర్ పదవి వస్తుంది అనుకున్నాం. కానీ ఆ అదృష్టం బండి సంజయ్కి వచ్చింది. మీకు నెక్స్ట్ బీజేపీ వస్తే వస్తుంది, లేదా 1 ఇయర్ ముందు మీకు మినిస్టర్గా ఇస్తారని మేము భావిస్తున్నాం. నమస్తే. మీకు మినిస్టర్ కావాలని, రఫాడించాలని, గతంలో 10 సంవత్సరాల విధ్వంసం ఆర్థిక వ్యవస్థ ఉందో దాన్ని అంతా రికవర్ చేసి ప్రభుత్వ ఖజానాలు ఇచ్చి ప్రభుత్వాన్ని నడిపేదానికి సహకరిస్తారని, రేవంత్ రెడ్డి గారికి సహకరిస్తారని భావిస్తున్నాం. నమస్తే. Thank you very much.